నేనే పెద్ద బేవర్స లంజా కొడుకుని, నాగపోతే నా కొడుకు నేను.
తీ
కన్న కర్మ బంద అందరి మంద ఓచుకురిగా అందుకే సరిగ్గా శత్రు పడుతుందిగా అంద పళ్ళు పడుతూ బొలు బొలు కలిగియా లేదు, ఏం లేదు, నువ్వు పోరా. అరే నీకు దరిద్రం పట్టింది, పోరా, పో పో, నువ్వు వెళ్ళిపో, నాకు ఇంక కళ్ళకు ముందు ఉండబో.
పట్టిందా? Get ready for fun. Welcome to Bekaar boys. ఈరోజు ప్రాంక్ ఏంటంటే మనం చేసి
ఆగు, ఫ్రాంక్ ఏంటంటే చేతబడి ఫ్రాంక్ అయితే చేసాము. యాక్చువల్లీ ఫ్రాంక్ ఏంటంటే చేతబడి చేద్దామని వెళ్ళాము, ఎలా చేరేద్దాం అడగడానికి వెళ్ళాము, కాదు ఆయన మీద చేసాము, ఫన్నీగా చేసాము. చాలా కష్టపడ్డాము, బూతులు కూడా తిట్టించుకున్నాము, చాలా బాగా చేసాము. వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, పిచ్చ కామెడీగా ఉంది. మిగతా మా వాడు చెప్తాడు, చెప్పాము.
ఈరోజు ప్రాంక్ ఏంటంటే ఒక ముసలి మీద ఈ చేతబడి ప్రాంక్ చేసాం. దీనివల్ల ఎన్ని బూతులు తిట్టామంటే ఆయన మమ్మల్ని అన్ని బూతులు తిట్టాడు. ఒకసారి మీరు కూడా వినండి, మిమ్మల్ని కాదు తిట్టింది మమ్మల్ని. మీరు మిమ్మల్ని తిట్టారనుకో మాకండి, మమ్మల్ని తిట్టింది.
వీడియో అయితే
జస్ట్ ఫర్ ఫన్, ఇది ఎవరికి సంబంధించింది కాదు. లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అదే చేయండి,
సబ్స్క్రైబ్. మా వాడికి కొంచెం నోరు తిరగదు, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్లు మాత్రం బాగా కొట్టండి. ఓకే.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చేత పనులు చేసేవాళ్ళు నీకు తెలుసా?
నీకేం పని?
మామూలు
నీకేం పని? ఏం చేయాలా?
ఏం చేయాలంటే మామూలుగా ఆడ పేరలు చేస్తాను.
అరే నాయనా, నీకు ఏం చేయాలా? ఆడపిల్ల తిప్పాలా లేకపోతే మగ పిల్లోడు తిప్పాలా?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
ఆడపిల్లని
చాలా ఖర్చు అవుద్ది.
ఎంత అవుతుంది?
పదివేలు అవుద్ది,
ఇంకోసారి అన్న.
పదివేలు అవుద్ది నీ మీదే తిప్పటానికి.
ఒక ఆయన ఫోన్ చేశాను, ఆయన వస్తానన్నాడు, ఆయన తిప్పుతానన్నాడు.
ఒరే ఒక్క మాట కాదు, కరెక్ట్గా ఉండాల. పని చేస్తే కరెక్ట్గా ఉన్నానా? వాడు వస్తాడు ఈడొస్తాడు నేను చేస్తాను అది కాదు, ఈ డికటన్ కాదు.
కరెక్ట్, అదే కావాలి, మనకు తెలియదు కదా కుర్రోళ్ళు ఏడుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఆయన ఇక్కడ ఉండడు, నరసరావుపేట
అంటే అటు మాచర్ల అవతల.
మాచర్ల ఆ సైడ్ లో ఉంటాడు.
ఇప్పుడు మనకు అర్జెంట్ కావాలి, ఇప్పుడు ఎలా?
ఇప్పుడు అర్జెంట్ కావాలంటే కుదరదురా బాబా. ఇప్పుడు అర్జెంట్ కావాలంటే డబ్బు ఎక్కువ అయిపోద్ది, అనవసరం.
ఓకే.
అర్థమైంది.
కావాలి బాబు.
వాడు చెప్పాడు ఈడు చెప్పాడు అనే మాటలు కాదమ్మా. దానికి ఏంటంటే ఒక యాభై నిమ్మకాయలు కావాలా, పసుపు కుంకుమ కావాలా.
పసుపు కుంకుమ తీసుకొస్తాను, నిమ్మకాయలు.
అరే నాయన చెప్పే మాట ఏంట్రా?
చెప్పు.
యాభై నిమ్మకాయలు కావాలా, పసుపు కుంకుమ కావాలా, కేజీ పసుపు కావాలా, కేజీ నిమ్మకాయలు కా కేజీ కుంకుమ కావాలా.
నాయన నీకు ఏం ఎట్ట తెలుసు, నువ్వేం చేసేవి?
ఏ యాభై కొబ్బరికాయలు కావాలా,
ఊరు నాయన కొంచెం జరుగుతా.
పూజకి పనికిరాని పువ్వు కావాలా,
ఇంకోసారి ఇంకోసారి.
పూజకి పనికిరాని పువ్వు కావాలా.
పూజకి పనికిరాని పువ్వు అంటే ఎవరు? మనిషా?
ఏ పూలు రా, పూలు తెలీదా నీకు?
పూలురా, పూజకి పనికిరాని పువ్వు కావాలా, పుష్పం అంటారు.
అంటే ఎక్కడ ఎక్కడ అమ్ముతారు అవి?
గిలక్కడే
అది ఆడ అమ్ముతారో ఎవరికి తెలీదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
కొంచెం మాట్లాడి పెడితే ఏమన్నా మనం చేద్దాం.
అరే బాబుగా చాలా డబ్బు చాలా ఖర్చు అవుతుంది నాన్న, మీరు చెప్తే.
డబ్బులు డబ్బులు చేసేద్దాం. ఇప్పుడు చెప్పేదండి బాబు, చెయ్యాలి కదా మనం, ప్రయత్నం చేయాలి కదా ఏదైనా కానీ.
ఏ బాబుగా నీ ఒక్క మాట అర్థం చేసుకో.
అది జరుగు బాబు, కొంచెం కూర్చుంటుంది నుంచోమంటావు లేకపోతే?
కూర్చో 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 కూర్చో, లేకపోతే నేను నీళ్ళు పడతాను, నువ్వు కూర్చో.
ఆ బాబు వద్దు, నువ్వు కూర్చో,
అసలుడే గాని మహానుభావుడు.
నువ్వు కూర్చుంటే నేను కూర్చుంటా లేరా.
దానికి నరాలు ఉంటాయి.
నువ్వు కూర్చున్నాడు నేను
ఆ ఏమందులేండి మీరు కూర్చోండి. పుష్పం పనికిరాంది, పుష్పం ఏంది చెప్పు.
పుష్పం పనికి బయట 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 పుష్పం పనికిరాని
పుష్పం కావాలి నాకు,
బాబా నేను కూర్చోను, నేను ఎందుకు కూర్చోను?
బాబాయ్ కూర్చొని అంటున్నాడు.
ఒక్క మాట ఏమో నాకు, నేను చేతబడి చేస్తా, అన్ని చేస్తా.
అయిపోయింది.
పూజ పనికిరాంది పుష్పం కావాలి నాకు.
పనికిరాని
ఆ పని దీని పనికి వస్తుంది.
అదే అదే ఏంటిదో తెలియాల.
అది మర్చినా మీకు తెలిసింది ఏదో వద్దన్నారు అన్న కదా.
నాకు తెలిసిన వేరు, వాళ్ళు వేరు, వాళ్ళు వేరు.
అదే మీకు తెలిసింది అని చెప్పి మీకు డబ్బులు ఇచ్చాం కదా పదివేలు.
పదివేలు అంటే
వారు నా స్వామి, ఆయనకి తెలిసింది నాకు తెలీదు, నాకు తెలిసింది ఆయనకి తెలీదు.
ఈయన
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఒకటి చెప్పాడు. నేనేం చెప్పాడంటే, నాలుగు నిమ్మకాయలు తీసుకో, గిర గిర తిప్పు, పైకి ఇసిరేయి అన్నాడంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చెప్తుంది అర్థం కాదు.
రే చేతబడి అంటే చాలా రకాలు ఉన్నాయి రా బాబుగా.
అంటే మనకు అంతగా ఐడియా లేదు.
చేతబడి అంటే నీ ఏళ్ళు ఇటు ఇటు తాకి ఇటు వెళ్ళిపోయినావు అనుకో, ఈ పుత్తులో నుంచి నరాలు బయటికి వస్తాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మామూలుగానే నరాలు బయటికి కనపడతా ఉంటాయి నాకు.
అరే
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ నరాల సమస్య కాదురా, ఇంత ఓడైనా కూడా ఇటు తాడిగా అనుకో, పుత్తులో నుంచి నరాలన్నీ బయటకు వస్తాయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడ.
ఎవరి జాతకాలన్నీ మాకు తెలుసు.
ఏడ ఇప్పుడు చేసేది ఎక్కడ చేస్తా?
బాయ్.
నర్సాపేట అన్నావు, నర్సాపేట అడ్రస్ చెప్తే నేను పోతా బాబు.
ఒక్క ముక్క అర్థం కాలేదు.
వాళ్ళు
ఇప్పుడు ఏం బాబా మేము చేయాలంటే మా గురుగారు ఒకటి ఉన్నారు.
ఎవరైనా
ఎవరు మేము చెప్పము
సార్, మీ గురువు గారు ఎవరు? ఆయన పేరు
ఆయన పేరు మనం చెప్పము, అసలు ఏం లేదు బాబా.
పర్సనల్.
ఇప్పుడు ఎప్పుడు వస్తావు నువ్వు?
నేను ఇప్పుడు రమ్మని ఇప్పుడు వచ్చేస్తాను. నిమ్మకాయలు తెమ్మంటావా? వెళ్ళి తీసుకొస్తావు ఉంటావా?
రే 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 ఆగు ఆగు ఆగు, దానికి ఏ చాలా ఉన్నాయిరా.
కొబ్బరికాయలు కూడా తీసుకొస్తా. ఓకే సార్. రిక్షా కూడా చెప్తే ఒక రెండు నిమిషాలు రిక్షా ఇచ్చావంటే.
ఏయ్ ఆగరా ఆయన, ఆగరా. నువ్వు తొందర పడితే తొందర వ్యాపారం వ్యాపారం.
ఏ కాడు భాయ్
కాడదాలి, ఏ కాడదాలు. ఆ నై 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 కాడదాలు. అరే నై రే భయ్యా కాడదాలు. अरे नहीं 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 निकाल, अरे निकाल रे भाई, मुझे मालूम है सब भी खेल खेल खेलता निकालो. अरे నికాల్ రే భయ్యా.
చంపేస్తాను రో, ఇంకోసారి నోరెత్తే ఉంటాను.
ఎవరా చిన్న, ఈ సంగతి మనకు తెలీదు. నువ్వు ఎంత మాట్లాడుకున్నావు, నువ్వు ఎంత మాట్లాడుకున్నావు వాళ్ళ సంగతి వాళ్ళు చేసుకో, అర్థమైందా? మన ఇవన్నీ డ్రామాలు మన పనికిరావు. నీ పని ఏదో ఉంటే వచ్చి చెప్పు, మేము చేస్తాం. అయ్యా ఆయనకి ఏ బాబుగా నువ్వు ఏమి ఇస్తావు అన్నావు, ఏమి అన్నావు.
నువ్వు ఇప్పుడు కొబ్బరికాయలు
A few moments later.
నేనే పెద్ద బేవర్సలంజా కొడుకుని, నాకు పోతే నా కొడుకు నేను.
కొత్త కదా.
ఆ నిమ్మకాయలు నాకు వద్దు, అసలు నాకు వద్దు.
అవి చేయకూడదు అయితే ముందు నువ్వు పనికిరావు పో.
నువ్వు ఏదైనా మాట్లాడుకో, నువ్వు మాట్లాడుకున్నావుగా వాళ్ళు, అరే వాళ్ళ డిక్రిషన్ వాళ్ళు చేసుకో.
సరిగ్గా చేయట్లేదు.
అది అదేదో అయిపోయిన తర్వాత అప్పుడు రా, నేను ఇక్కడ కూర్చొని ఉంటాను పో.
రండి మీరు. అండ్ ముందు మీరు ఏం చేస్తారు ఏంది మొత్తం చెప్పండి.
ఇవన్నీ వద్దురా బాబు, ఆయన చేసే పని ఆయన చేశాడు, ఆయన చేసే పని ఆయన చేశాడు.
మీరేం చేశారు అసలు?
ఏం చేశాడు మనకు తెలీదు.
అని
కన్న కర్మ బంద అందరి మంద ఓతిరిగా అందుకే తిరిగి సత్ర పడుతుంది అంద పళ్ళు పడుతూ బొలు బొలు కలిగిరియా ఎంత బొలు బొలు బాబా.
ఓయమ్మా, ఓ నాయనా, ఏంది ఇది?
ఆరా బాబు, ఇవన్నీ భాషలు అన్ని నేర్చి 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 పండిపోయి పిచ్చి నా కొడుకులాగా.
పడేనట్టు
నువ్వు పడేసుకుంటావు, ఏం చేసుకుంటావు మాకు మాకు తెలీదు.
చెట్టు పెట్ట చెట్టు
అటు దెంగు,
చెట్టుకు పెట్టి వెళ్తాలే బాబు.
ఏ అటు పోరా బాబు, అటు పడేయరా, ఏ అటు పోరా నా స్వామి.
చెట్టు చెట్టుకు పెట్టేసి వెళ్ళిపోతాలే నేను.
ఏమిరా ఏమట్లా అరుస్తాడావు? కుక్క ఏమైనా గడిచిందే?
చెట్టుకు పెట్టి వెళ్ళిపో.
ఏ ఇక్కడ పళ్ళు చేసుకునే వాళ్ళం.
ఇక్కడ పెడతా ఇక్కడ పెడతాలే,
ఏ ఆ చెట్టులో పడి, ఆ చెట్టులో పడి
వద్దు వద్దు ఇక్కడ పడేస్తా.
ఏదో ఆట ఆడుకుంటున్నా అంటే
సరే పడేస్తున్నాలే. పడే పడేసి వస్తా ఆగు.
చెట్టులో పడి.
ఏ ఏ సమీర్ పక్కన పడేసాలే.
ఇప్పుడు ఏంది నీ ప్రాబ్లం?
ఇంగ్లీష్ ఏంట్రా?
రే బాబాయ్, ఆయన్ని డబ్బులు ఇచ్చాను. డబ్బులు
ఇవన్నీ మాకు తెలియదురా. ఏ ఊరు నీది?
మందేడే
ఎక్కడ?
ఇంకో తెలుసా నీకు?
ఇంకోటి ఎక్కడా చెప్పు.
ఇంకోలే
ఇంకోలే రా నాయనా, ఇంకోలు ఎక్కడ?
ఇంకోలే అంటే ఇంకోలే ఏడా?
అరే నా స్వామి ఏరియా లేదా?
ఇంకోళ్ళు ఇది బొమ్మ ఉంది చూసావా? రౌండ్ ఉంది బొమ్మ. మెయిన్ సెంటర్ బస్ స్టాండ్ ఉందా? ఏం బస్ స్టాండ్ బస్సు
ఇప్పుడు ఈడికి వచ్చావు, పదహారు వేలు తీసుకున్నావు కదా, మొత్తం ఉంచుకొని ఏ పదివేలు తీసుకొని నువ్వు రా.
పదహారు వేలు తీసుకున్నాడు.
వాళ్ళు చెప్పిందన్నీ ఆ పదివేల రూపాయలు వాళ్ళు పూజ చేస్తారు.
ఏయ్
నేనెందుకు రావాలి? నేను రాను.
తీసుకొని వస్తా వెళ్ళి
అట్ట కాదు, రా నానా.
తొందర
అయినా నేను రాను.
తీసుకొస్తా, ఈడే ఉండు నువ్వు.
అరే ఇట్లా రా, చెప్పే మాట ఏంట్రా?
బ్యాంకులో డబ్బులు తీసుకొని వస్తా, ఇద్దరం పోతాం.
అరే బ్యాంకులు వద్దు, లౌడా వద్దు. ఏ రోజు వస్తావు?
ఈ రోజు ఇప్పుడే వస్తా, ఒక పది నిమిషాలు.
ఇప్పుడు రాదు.
నిమ్మకాయలు పడేస్తావురా నువ్వు,
వాడమ్మ వాడు మళ్ళీ వచ్చారా?
ఎంత పెద్ద సైతాన్ రా నువ్వు.
ఇవన్నీ డ్రామారా, ఇవన్నీ మేము ఆడి ఆడి పేకాట ఆడిపోయి ఉన్నామని వదిలేననే మనకొద్దు. నువ్వు మాత్రం చాలా ఏం రోజు
ఇవాళ గురువారం బాబాయ్, సాయిబాబా
బుధవారం, శుక్రవారం రా,
శుక్రవారం. ఏడకి రమ్మంటావు?
ఇక్కడికి రా, నేను ఇక్కడే ఉంటా,
నేను నిన్న వచ్చాను, నువ్వు లేవేడా? నిన్న ఒక ఆయన పంపించారు నాకు.
ఇక్కడే ఉంటాను నాన్న. వాడికి ఒప్ప చెప్తా, వాడికి ఒప్ప చెప్తా, ఏరే వాడికి ఒప్ప చెప్తా. మనం కాదు, ఆయన పర్ఫెక్ట్ మనిషి.
ఏడాయన
తేటారా బాబు, నేను చెప్పాను కదరా నా స్వామి, తేటలో
పేటలో అదే పెద్ద స్వామీజీ అని చెప్పారు, పెద్ద గుడులు కడతారు ఆయన.
అక్కడ పోతే
అడ్రస్ చెప్తే
ఆ సమస్య ఏంది? అదే సమస్య అంటే నీకు ప్రేమించిందా లేదా, లేకపోతే ఆ ఆడపిల్లకి గందరగోళం చేస్తే ఒప్పుకోరు.
అదే అదే నిజమే. అది అది ఆడ ఏంది మరకలేడా ఆయన వేసి వెళ్ళాడు.
అయ్యో వాళ్ళు గందరగోళం చేస్తే వాళ్ళు ఒప్పుకోరు. నీ చేతబడి చేపిస్తున్నా అని చెప్తే నీకు తెలిసిందను, వాళ్ళకి తెలిసింది అనుకో, నీ పుత్తలో నుంచి పిడి తీస్తా,
అది ఇబ్బంది కదా మరి, కొడతారు కదా మరి. మరి
నీ పుత్తలో నుంచి పిడి తీస్తా,
చెప్పారుగా, మళ్ళీ వినడానికి నేను వేమన శతకం.
నీకు చేతబడి చేస్తారు వాళ్ళు.
అదే మరి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. నువ్వే నాకు ఏదన్నా దారి చూపించాలి బాబాయ్.
ఇప్పుడు ఏం కాదురా బాయ్, ఇవాళ ఏం రోజు?
గురువారం ఇందాక నాలుగు సార్లు చెప్పా కానీ
ఆ గురువారం కదా.
రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం, ఆదివారం.
శుక్రవారం రోజు వాళ్ళ కాడికి వెళ్ళాల.
శుక్రవారం రోజు వెళ్ళమంటావు. సరే వెళ్దాం ఆయన కాడికి.
కాడికే ఆయన దగ్గర నాకేం పని?
నువ్వేగా నాకు చూపిస్తాను ఆయన అడ్రస్.
అవును స్వామి, నువ్వు రా, రేపు శుక్రవారం రా.
రేపు ఎన్నింటికి రమ్మంటావు? నాకు టైం తెలియదు కదా. నువ్వు నీకున్న వాచి లేదు, ఇదిగో నా వాచ్ ఒకటి ఉంది తీసుకొచ్చి పెట్టుకుంటావా?
ఏ బాబుగా, ఇవన్నీ వద్దు.
టైం తెలీదుగా.
వచ్చే శుక్రవారం ఏ టైంలో వచ్చావో అదే రాబో.
వచ్చే
ఇవాళ శుక్రవారం కాదుగా,
ఈరోజు గురువారం,
గురువారంగా, శుక్రవారం రాబు.
శుక్రవారం నువ్వేడే ఉంటావుగా.
ఇక్కడే ఉంటాను.
అదే అన్న ఒక కేజీ కొబ్బరికాయలు అవి తీసుకొస్తాయి అని
అరే అవన్నీ నేను చెప్తాను, తర్వాత చెప్తాను పో.
లిస్ట్ ఒకటి చెప్తే రాసుకుంటా బాబు.
రే రిస్క్ లేదు ఏం లేదు, నువ్వు పోరా. అరే నీకు దరిద్రం పట్టింది, పోరా, పో పో, నువ్వు వెళ్ళిపో, నాకు ఇంక కళ్ళకు ముందు ఉండబోకు.
పట్టిందా?
వెళ్ళిపో.
ఎలా అది?
ఏ నువ్వు వెళ్ళిపో.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
ఏంది నిమ్మకాయలు ఈడ పడేసిపోయాడు ఆయన. పడేయాలటు.
నీకు ఇందాకే చెప్పి అక్కడ పడదేమని.
నేను మళ్ళీ తీసుకొచ్చి నా మీద పడేసాడు. ఆగు, నేను చేస్తా.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్ళు తెప్పించేశారు సార్.